డబ్బు కోసం మానసికంగా వేధిస్తున్నారు భవన నిర్మాణదారు సిల్లా ప్రసాదరావు. ఆకాశపు సౌజన్య ఆమె భర్త బేరి సోమలింగం అనే వ్యక్తులు డబ్బు కోసం తమను మానసికంగా వేధిస్తున్నారని పెందుర్తి మండల కేంద్రంలోని గాంధీనగర్లో నివాసం ఉంటున్న అరవై ఎనిమిది ఏళ్ల సిల్లా ప్రసాదరావు కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. మంగళవారం తమ నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రసాదరావు, అతని కుమారుడు శ్రీనివాసరావు మాట్లాడారు. రెండు వేల ఇరవై ఒకటిలో ప్లాట్ కొనుగోలు సందర్భంగా తమతో పరిచయం ఏర్పడిన సౌజన్య కుటుంబం పలు సందర్భాల్లో ఆర్థిక లావాదేవీలు నడిపారని తెలిపారు. ఈ క్రమంలోనే వారి నుండి దఫాదఫాలుగా కొంత డబ్బు తీసుకున్న తాము తిరిగి ఎక్కువ మొత్తం చెల్లించేశామని చెప్పారు. ఇంకా చెల్లించాల్సి ఉన్న మిగిలిన మొత్తాన్ని చెల్లించడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. చెల్లింపులకు సంబంధించి పూర్తి ఆధారాలు తమ వద్ద ఉన్నాయని వెల్లడించారు. అయితే వారి నుండి తాము తీసుకున్న దానికి మూడు రెట్లు అధికంగా డబ్బు ఇవ్వాలంటూ సౌజన్య తమను వేధింపులకు గురి చేస్తున్నారని ఆవేదన వెలిబుచ్చారు. ఈ మేరకు ఆమె లాయర్ నోటీస్ పంపించగా చెల్లింపులకు సంబంధించిన తన వద్ద ఉన్న ఆధారాలతో సమాధానం చెప్పినట్లు వెల్లడించారు. దీంతో ఆమె తనపైన, తన కుటుంబంపైన అక్కసు పెంచుకొని పలు విధాలుగా కేసులు పెట్టి తరచూ వేధిస్తున్నారని తెలియజేశారు. పోలీసులకు కూడా తమ వద్ద ఉన్న వివరాలు అందించామని, అయినా పలుమార్లు పోలీస్ స్టేషన్లకు పిలిపించి వేదనకు గురి చేస్తున్నారని కన్నీటి పర్యంతమయ్యారు. గుట్టుగా వ్యాపారం చేసుకుంటున్న తమను వేధించి అక్రమంగా డబ్బు గుంజుకోవడానికి సౌజన్య, ఆమె భర్త కుట్రలు చేస్తూ ఉన్నారని తెలిపారు. వేధింపులు ఆపకపోతే కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకోవడమే శరణ్యమని పోలీసులు అధికారులు తమ ఆవేదన గుర్తించి వారికి న్యాయం చేయాలని కోరుతున్నారు.
ప్రసాదరావు దొరండి, నేను ఉండేది పెందుర్తి నవ్య వికాస్ స్కూల్ ఎదురుగాను. ఈ ఆకాశపు సౌజన్య అనే డాక్టర్ వాళ్ళిద్దరు భార్యాభర్తలు మా దగ్గరకు ఫ్లాట్ కొన్న నిమిత్తం వచ్చి మా దగ్గర స్నేహం చేసుకుని చాలా ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉండేవారు. వాళ్ళ దగ్గర కొంత మొత్తం ఉంది, మీకు ఇంట్రెస్ట్కి ఇస్తామని చెప్పి నాకు ఇవ్వడం జరిగింది. తిరిగి వాళ్ళు తీసుకోవడం కూడా జరిగింది. ఆ ఇంట్రెస్ట్లో కొద్దిగా అమౌంట్ వాళ్ళకి ఏదో బ్యాలెన్స్ ఉంటే ఆ అమౌంట్ కోసం డబల్ త్రిబుల్ వస్తుందని చెప్పి నాకు డిమాండ్ చేయడం జరిగింది. అమ్మ మీకు అంత బాకీ లేదని చెప్పేసి నేను వాళ్ళతో చెప్తే నాకు రౌడీలను తీసుకొచ్చి ముందు బెదిరించి తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి, ఆ పోలీస్ స్టేషన్ నుంచి మళ్ళీ ఏమో స్పందనకి వెళ్ళి స్పందనలో కంప్లైంట్ ఇచ్చి, స్పందన నుంచి దిశకి వెళ్ళి దిశలో నా మీద నమ్మ తప్పుడు కంప్లైంట్లు ఇచ్చి, ఆఖరికి ఏంటంటే ఈ మనీ మ్యాటర్ని పట్టుకుని ఇప్పుడు ఐదో నెలలో జరిగిన జరిగిందని చెప్పేసి నా మీద మర్డర్ చేయడానికి ప్రయత్నించారని చెప్పి పదకొండో నెలలో కంప్లైంట్ ఆవిడిస్తే దాన్నేమో ఈ పోలీస్ వాళ్ళేమో తీసుకుని ఇమ్మీడియట్గా మా కుటుంబం మొత్తం పైన three not seven, five not six, five not nine criminal కేసులను పెట్టి నానా హింస పెడుతున్నారు. ప్రతిదానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, వాళ్ళకి డెబ్బై ఇవ్వండి, ఎనభై ఇవ్వండి, కోటి రూపాయలు ఇచ్చేయండి అని చెప్పి డిమాండ్ చేయడం, మానసికంగా నా కుటుంబానికి ఇంత అంత బాధలు పెట్టట్లేదు. ఏ సబ్జెక్ట్ లేదు, ఒక ఫైనాన్షియల్ మ్యాటర్ని పట్టుకొని క్రిమినల్ మ్యాటర్ని చేసి నా కుటుంబం మీద నాకు లేని నిందలు వేసి మార్కెట్లో వ్యాపారం చేసుకోలేక అన్ని రకాలుగా నాకు ఇబ్బంది పెడుతున్నారు. ఇది నాకు న్యాయం జరగకపోతే నా కుటుంబం మొత్తం అంతను ఆత్మహత్య చేసుకునే తప్పించి ఇంకో దారి మాకు లేదు. దయించి మాకు ఈ మమ్మల్ని అర్థం చేసుకుని న్యాయం చేస్తారని మనస్ఫూర్తి కోరుతున్నాను మిమ్మల్ని.
వాళ్ళు ఇచ్చినటువంటి అమౌంట్ మొత్తం అంతా మేము మేము ఆన్లైన్ ద్వారా వాళ్ళకి పంపించడం మొత్తం క్లియర్ అయిపోయింది. ఫైనాన్షియల్ విషయంలో వాళ్ళకి మాకు ఏమి లేదు. ఆ ఇంట్రెస్ట్ ఆరేసి ఏడేసి రూపాయలు వేసి ఇప్పుడేమో ఎక్కువ అమౌంట్ మాకు వస్తుంది, అరవై వస్తే డెబ్బై వస్తుంది అని అభియోగాలు మా మీద మోపి, ఆధారాలు లేని అభియోగాలు మోపి దాన్నేమో ఈ ఆమె డాక్టర్ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ మా మా పోలీస్ ఆఫీసర్లను పట్టుకుని మా మీద తప్పుడు కేసులు బనాయించి ఈ రోజుకి మా రోడ్డు మీద ముఖం తిప్పుకునే పరిస్థితి కూడా లేక వాట్సాప్ గ్రూపుల్లో ఇవన్నీ పంపించి పేపర్లోనే వేయించి నా నా ఫ్రెండ్ సర్కిల్ అందరూ ఫోన్లో ద్వారా చెప్పి మాకు శారీరకంగా మానసికంగా అన్ని రకాలుగా మాకు ఇబ్బంది పెట్టి ఇప్పుడు కూడా ఏంటంటే మమ్మల్ని గంజాయి ఏదో ఇంట్లో పెట్టి అరెస్ట్ చేయించమని చెప్పేసి అది ప్రెజర్ కూడా చేస్తున్నారు. మాకు ఏది జరిగినా, నాకు నా కుటుంబానికి ఏ హాని జరిగినా, నా భార్య పిల్లలకి ఏది జరిగినా వాళ్ళే బాధ్యులు. మీ సమక్షంలో మాకు న్యాయం జరగకపోతే నా కుటుంబం మొత్తం అంతా సూసైడ్ చేసుకోవడం అనేది మాత్రం మేము మనం చెప్తున్నాం, కంపల్సరీ మేము సూసైడ్ చేసుకుంటాం.
సార్, ఇప్పుడు మీకున్న ట్రాన్సాక్షన్స్ అన్నీ మీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయా సార్?
అన్నీ మా మా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయండి. బ్యాంక్ ద్వారా వాళ్ళకి పంపించడం జరిగింది. అది ఇచ్చినట్టుగా ఒప్పుకున్నారు కూడాను. అయితే మేము ఇచ్చిన డబ్బంతా వడ్డీలేని అంటున్నారు. వడ్డీలే వడ్డీ రూపంగా మాకు ఇదంతా ఇచ్చిన ఇన్ని లక్షల రూపాయలు వడ్డీ అని అంటున్నారు. ఒక డెబ్బై ఒక దగ్గర, అరవై ఒక దగ్గర, కోటి రూపాయలు ఒక దగ్గర, తొంభై ఒక దగ్గర, రకరకాలుగా పది మంది దగ్గర పది రకాల డబ్బులు రావాలని చెప్పి వాళ్ళకు ఉన్నటువంటి డాక్టర్ ఇన్ఫ్లుయెన్స్ చేసి నరకాన్ని మా కుటుంబానికి నరకం చూపిస్తున్నారు. దయించి మీ ద్వారాగైనా మాకు న్యాయం వచ్చే ఏర్పాటు మాకు చేయండి ప్లీజ్. అయ్యా, నా పేరు ప్రసాదరావు అండి.
చెప్పారో అది యాడ్ చేయండి.
నేను ఉండేది పెందుర్తి గాంధీనగర్ నవ్య వికాస్ స్కూల్ ఎదురుగాను. నేను జయలక్ష్మి కన్స్ట్రక్షన్స్ అని చిన్న చిన్న బిల్డింగ్స్ ఏవో కట్టుకొని నేను వ్యాపారం చేసుకుని నా కుటుంబాన్ని పోషించుకుంటున్నాను. ఆకాశపు సౌజన్య అనే డాక్టరు వాళ్ళ హస్బెండ్ ఇద్దరు వచ్చి నా దగ్గర ఒక ఫ్లాట్ కొన్నారు. ఫ్లాట్ కొన్న తర్వాత మా నాతో మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తారు. సొంత కుటుంబం లాగానే ఒక రెండు సంవత్సరాలు నా కుటుంబస్తులాగా నా ఇంట్లో భోజనం చేస్తూ నన్ను అన్ని రకాలుగా నన్ను ఉపయోగించుకొని ఒక కుటుంబస్తులాగా ఉన్నారు. ఈలోపు ఏదో ఒక అమౌంట్ అవసరమైతే వాళ్ళు ఇవ్వడం, తిరిగి వారికి పూర్తిగా అనా పైసలతో నేను చెల్లించడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఏంటంటే వీళ్ళ దగ్గర నుంచి ఏదో రకంగా లా ఎంతలాగినా ఇస్తారనే ఒక దురుద్దేశం నా మీద పెట్టుకొని నేనేమో డెబ్బై లక్షలు ఇవ్వాలి, అరవై లక్షలు ఇవ్వాలని చెప్పేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి అక్కడ న్యాయం జరగపోయేసరికి స్పందనకి వెళ్ళి నా మీద అక్కడ ముందు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చి, రెండోసారి స్పందనకి వెళ్ళి నేను మేడ నుంచి తోసిపోయానని చెప్పేసి ఒక కంప్లైంట్ ఇచ్చి, దిశలో నా నా మీదనేమో సెక్షువల్ అరెస్ట్ చేశానని చెప్పేసి అదొక తప్పుడు కంప్లైంట్ ఇచ్చి, ఆఖరికి ఎఫ్ఐఆర్లో నేను పెన్న క్యాప్ తీసి ఆవిడ పొడి చంపిపోయానని చెప్పి నా కుటుంబం మొత్తం అందరి మీద నేనేమో ఆరో నెలలో జరిగిన ఇష్యూని పదకొండో నెలలో కంప్లైంట్ ఇచ్చి మా మీద త్రీ not seven అన్నీ ఈ పనికిరాని కేసులన్నీ మా మీద కట్టించేసి మా కుటుంబాన్ని చాలా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఇదంతా మీరు విచారించి మాకు న్యాయం చేయండి, మాకు ధర్మం చేయండి.
నా పేరు శ్రీనివాసరావు అండి. ఈ నోటీస్కి మనం రిప్లై ఇచ్చామండి. మేము ఆల్మోస్ట్ అమౌంట్ ఇస్తామండి, వీళ్ళు హెవీ ఇంట్రెస్ట్లకి మాకు ఇచ్చేస్తున్నారని మనం రిటర్న్ నోటీస్ పంపించడం జరిగిందండి. ఈ రిటర్న్ నోటీస్ పంపించిన తర్వాత దీనికి రిప్లై ఈ నోటీస్లో ఒకసారి అబ్జర్వ్ చేయండి సార్, ఓన్లీ మనీ మ్యాటరే, ఓన్లీ మనీ మ్యాటరే ఇప్పుడు మెన్షన్ చేసింది ఇందులోని. అయితే మనం పంపించిన రిటర్న్ నోటీస్కి రిప్లై ఏమి ఇవ్వాలో తెలియక స్పందనకి వెళ్ళిపోయింది సార్.
స్పందనకి వెళ్ళిపోయి ఇలాగా పలానా పెందుర్తి దొరగారికి మేము డబ్బులు ఇచ్చాము అని చెప్పి స్పందనలోని స్పందనకి వెళ్ళిన తర్వాత స్పందన నుంచి పెందుర్తి స్టేషన్కి కంప్లైంట్ రావడం లేట్ అయిందండి. వెంబడే మరుసటి రోజు దిశకి వెళ్ళిపోయింది సార్. దిశకి వెళ్ళిపోయి నేను ఆయన ఏమో నన్ను సెక్షువల్గా అరెస్ట్ చేసి అదేవో బ్యాడ్ కామెంట్స్ పెట్టినట్టు అని చెప్పేసి.
నా మీద సెక్సువల్ అరెస్ట్ పెట్టింది పెట్టినట్టు
ఇప్పుడు మీరే ఒక లేడీ సార్, మీకు నేను వల్గర్గా మెసేజ్ పెట్టాను అనుకోండి సార్, మీరు ఏమని రిప్లై ఇస్తారు సార్ నాకు? మీరు ఒకళ్ళు కరెక్ట్ క్యారెక్టర్ అనుకోండి, చెప్పుతో కొడతాను, పోలీస్ స్టేషన్కి వెంబడి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను, లేదని అనుకుంటే మీ ఇంట్లో వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళకి వచ్చి నేను చెప్తాను సార్, అవునా కదా సార్?
ఉంది. కంప్లైంట్ ఇస్తాను.
దానికి ఒకవేళ ఆవిడ కానీ రేపు పొద్దున్న మీకు చూపించింది అనుకోండి, దానికి రిప్లై ఏముందో ఒకసారి చూడండి సార్. మీరు మీడియా ద్వారా రేపు ఆవిడ అప్రోచ్ అయ్యి మీకు చూపించింది అనుకోండి సార్, దానికి రిప్లై ఏంటి కూడా ఒకసారి చూడండి మీరు. ఇప్పుడు తేదీన దిశాకి వెళ్ళినప్పుడు ఆవిడ చేతితోటి
ఇదంతా గత గత
ఆవిడ హ్యాండ్ రైటింగ్తో సాటిస్ఫాక్షన్ అయ్యానని విత్డ్రా చేసుకుంది, కంప్లైంట్ని విత్డ్రా చేసుకుంది,
ఆవిడే నాకు ఇక్కడ సాటిస్ఫాక్షన్ అయ్యిందని చెప్పేసి ఆవిడ విత్డ్రాల్ చేసుకుంది. బోత్ are పార్టీస్కి కూడాను బైండ్ ఓవర్ రాయించారు సార్.
బైండ్ ఓవర్ చేయించారు. మీరు వాళ్ళ దగ్గర కానీ వాళ్ళ మీ దగ్గర రావడం కానీ దేంట్లోనే ఇది అవ్వద్దని
మీ దగ్గరికి కానీ రేపు పొద్దున్న ఫేస్బుక్లో కానీ దేంట్లో కానీ ఎందులో కానీ కానీ మీరు
పోలీసులు మ్యానుఫ్యాక్చర్ చేసి.
సరే.
అదే సార్ చెప్తున్నానండి.
ఇది అయిన తర్వాతను
ఇది అయిపోయిన తర్వాత సార్ నవంబరు ఇరవయో తేదీన మళ్ళీ స్పందనకి వెళ్ళిపోయింది సార్. ఈవిడ మళ్ళీ అగైన్ స్పందనకి వెళ్ళిపోయింది. నవంబర్ ఇరవై తేదీన మళ్ళీ స్పందనకి వెళ్ళిపోయి పలానా పెందుర్తిలో ప్రసాదరావు, సిల్లా ప్రసాదరావు, సిల్లా శ్రీనివాసరావు అనే వ్యక్తికి మేము డబ్బులు ఇచ్చాము. వాళ్ళ ఇంటికి మేము ఆరో నెలలో ఆరో నెలలో మేము ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి డబ్బులు అడగ్గా వాళ్ళు మేడ మీద చెయ్యేసి మేడ నుంచి మమ్మల్ని తోసిపోయారని చెప్పేసి స్పందనలో ఆవిడ చెప్పడం జరిగింది సార్.
ఆరో నెలలో వచ్చారండి.
నవంబర్ ఇరవై తేదీ సోమవారం నాడు ఆరో నెలలో జరిగింది సార్ ఇది.
ఆరో నెలలో జరిగిందని పదకొండు పదకొండో నెలలో చెప్పారు ఆయన.
ఆరో నెలలో జరిగిన ఇష్యూని పదకొండో నెల ఇరవై తేదీన వెళ్ళి ఆవిడ స్పందనకి వెళ్ళి చెప్పడం జరిగింది సార్. Okay right. వీళ్ళు ఏం చేశారంటే సార్, నవంబర్ ఇరవై ఒకటో తేదీన without enquiry, without evidence, without weapon, without medical certificate వెంబడే నవంబర్ ఇరవై ఒకటో తేదీన మొత్తం మా డాడీ పేరు మీద, నా పేరు మీద, నా మిస్సెస్, మా మదరు, నా ఇద్దరు అక్కల పేరు మీద, మొత్తం ఆరుగురు పేరు మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు సార్.
అక్క చెల్లెలు నా కూతుర్లు కట్టేశారండి. ఎంక్వైరీ లేదు, ఏమీ లేదు. అప్పుడు రాత్రి రాత్రి కట్టేశారండి కేసు.
ఆరో నెలలో జరిగిన ఇష్యూని పదకొండో నెలలో ఎలా ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు సార్? అటెంప్ట్ టు మర్డర్ అంటే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజుల్లోనే అప్రోచ్ అయ్యి చేయాలి సార్. అదే అడిగితే ఆవిడ ఏంటన్నది, మేము భయపడిపోయామండి, మేము అందుకే కంప్లైంట్ ఇవ్వలేకపోయామని, మేము కంప్లైంట్ ఇవ్వలేకపోయామండి అని అన్నది.
మరి భయపడితే ఇవన్నీ ఎలాగిచ్చారండి?
అమ్మ మీరు అంత చదువుకున్నారు, వందకి డైల్ చేస్తే ఎవరైనా వచ్చి మిమ్మల్ని అప్రోచ్ అయ్యి తీసుకెళ్తారా సార్ చెప్పండి?
డీసీపీ గారు అదే అడిగారండి ఆ రోజు.
తీసుకెళ్తారు కదా సార్. ఓకే, మళ్ళీ కంప్లైంట్లు మీరు ఒకసారి చదవండి సార్. ఆరో నెలలో మేము ఆ డబ్బులు అడగడానికి వెళ్ళేటప్పుడు మా మీద అటెంప్ట్ మర్డర్ చేశారని అన్నారు. ఏడో నెలలో పెద్ద మనుషులను తీసుకొని మళ్ళీ అగైన్ మేము వాళ్ళ ఇంటికి వెళ్ళామని కంప్లైంట్లో ఆవిడ మెన్షన్ చేసింది సార్. మరి అదే పెద్ద మనుషులను తీసుకెళ్ళి పెందుర్తి స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి కదా సార్.
కంప్లైంట్ ఇవ్వచ్చు కదండి.
అటెంప్ట్ మర్డర్ మా మీద చేయబోయారని ఏడో నెలలో పెద్ద మనుషులు తీసుకొచ్చి మా దగ్గరికి అప్రోచ్ అయినప్పుడు మరి అదే ఏడో నెలలో పెద్ద మనుషులను తీసుకెళ్ళి మా మీద అటెంప్ట్ మర్డర్ చేశారు సార్ అని అదే పెద్ద మనుషులతో తీసుకెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి కదా సార్.
అంటే ఇదంతా జరుగుతుంది ఓన్లీ ఏంటంటే financial issue sir, only financial issue. మేము ఆల్రెడీ ఇచ్చేసాం, మేము ఇవ్వాల్సింది కొద్ది అమౌంటే ఇవ్వాలి. దీన్ని వాళ్ళు బేర్ చేసుకొని ఈయన భయస్తుడు, ఎంత భయపెట్టినా మనం ఏదో రకంగా చేయొచ్చు అని చెప్పేసి నానా విధాలుగా నన్ను నా ఫ్యామిలీని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. నాలుగు సార్లు మమ్మల్ని స్టేషన్, నాలుగు సార్లు
ఎందుకంటే నేను ఒక డాక్టర్ని,
పోలీస్ స్టేషన్కి
సీనియర్ సిటిజన్ని నాలుగు సార్లు మమ్మల్ని పిలిచారు సార్ స్టేషన్కి. మొన్న కూడా మొన్న ఆదివారం నాడు వెళ్ళాము, మళ్ళీ లక్షవారం నాడు కూడా మొన్న సిట్టింగ్కి వెళ్ళాం సార్. మళ్ళీ వెళ్తే అక్కడ కూడా ఆవిడ అదే చెప్తుంది సార్, మాకు డెబ్బై లక్షలే రావాలని చెప్తుంది ఆవిడ. రికార్డ్ పరంగా అంతా మాకు దగ్గర ఉంది. ఇప్పుడు ఆవిడ ఏంటంటుంది, మాకు ఏసీపీ డీసీపీ గారు మేము రమ్మంటేనే మేము సిట్టింగ్కి వచ్చాము, అది ఎంతో పబ్లిక్ చెప్తుంది సార్ ఆవిడ.
పెద్దవాళ్ళు తెలుసు.
డీసీపీ గారు ఏసీపీ గారు మా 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 కూర్చు కూర్చున్నాము.
డీసీపీ గారు వెళ్ళమంటేనే మేము సిట్టింగ్కి వచ్చామని ఆవిడ ఎంత ఎంతో పబ్లిక్ చెప్తుంది ఆవిడ.
అవును సార్, మీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నప్పుడు మీరు లీగల్గా ఫాలో అవ్వాలి.
లీగల్ ఫాలో అయ్యాం సార్, మేము నోటీస్ పంపించాం సార్, ఇంకా ఛార్జ్షీట్ పెట్టలేదు సార్.
లీగల్ అంటే ఇంక ఛార్జ్ షీట్ పెట్టలేదు కదండి.
కాదు కాదు, మీరు లీగల్గా ఫాలో చేసి.
వెళ్ళడం జరిగిందండి. వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఎవరు శ్రీనివాసరావు సీఏ గారు ఉండేవారు, పాస్ సీఏ గారు. ఇరువురిని పిలిచారు, కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత మన ట్రాన్సాక్షన్స్ కూడా ఆయనకు చూపించడం జరిగింది. చూపించిన తర్వాత సార్ ఏమని అన్నారంటే, కొద్దిగా సివిల్ మ్యాటర్స్ కదమ్మా, మీరు మీరు ఏమైనా ఒక ఒడంబడికి రండి అమ్మా మీరు అని అంటే, ఆ పక్కన ఎదురుగా వేరే ఒక ఆయన ఆఫీస్ ఉంటే ఆఫీస్లో కూర్చోవడం జరిగిందండి. జరిగిన తర్వాతన ముప్పై ముప్పై ఐదు లక్షలకి వాళ్ళు ఒక ఐదుగురు మనుషులను తీసుకొచ్చారండి. చిన్న శ్రీని తాలూకు మనుషులు అని చెప్పేసి తీసుకొచ్చారు కానీ కాదు, ఫేక్ అండి అది, ఫేక్. అయితే వచ్చిన తర్వాతన వాళ్ళు మేము కూర్చోవడం జరిగిందండి. కూర్చున్న తర్వాత మా మొత్తం అందరూ కలిపి, ఎందుకు దొరగారు మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళు రోడ్డు మీద పడిపోతారండి, ఎందుకు వచ్చింది ఇదంతా న్యూసెన్స్ లాగా ఉందండి అని చెప్పేసి మనకి ముప్పై ఐదు లక్షలకు ఒప్పించారండి. యాక్చువల్లీ మనం ఇవ్వాల్సింది పదహారు పదిహేడు లక్షలే ఇవ్వాలండి. వీళ్ళంతా ఏకమయ్యి ఎందుకు లేని దొరగారు రోడ్డు మీద పడిపోతే బిజినెస్ చేసుకున్న వాళ్ళు మీరు అని చెప్పేసి అంటే, ఇంక డాడీ ఎందుకు ఇదంతా పెద్ద నసీతి లాగా ఉందని చెప్పేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్కి అగ్రి అయిపోయారండి అక్కడ. సరేలేండి అమ్మా ఇచ్చేస్తాను, ఇంకెందుకమ్మా ఇంకా నా మీ మీద నేను పడలేను అని చెప్పేసి. అది ఎప్పుడు జరిగిందండి, అక్టోబర్లో అక్టోబర్లోనే ఎప్పుడో జరిగింది ఈ మ్యాటర్. అయితే వాళ్ళు ఒప్పుకున్నారు. అయితే శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళామండి. సార్ ఇలా సిఏ శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్తే, సరేనమ్మా ఇద్దరు కూడాను ఒక ఇది రాసుకోమన్నారండి, ఒప్పందం ఇది రాసుకోండి.
సిఏ సిఏ గారి దగ్గర లెటర్ రాసుకొని మీ సంతకం పెట్టినట్టు వాళ్ళు
రాసుకున్న తర్వాతనంటే అప్పుడు వాళ్ళు మాకు ఒక పది లక్షల రూపాయలు మాకు ఇప్పుడు కావాలని అని అడిగారండి. అయితే డాడీ అన్నారు, ఇప్పుడైతే నేను పది లక్షలు ఇవ్వలేనమ్మా, ఒక ఐదు లక్షల రూపాయలు ఇస్తాను, రిమైనింగ్ అమౌంట్ జన జనవరి లోపు నేను ఎండింగ్ లోపు మీకు క్లియర్ చేసేస్తానమ్మా అని చెప్పి అంటే, అయితే అందరూ ఓకే అన్నారు, బాగానే చెప్పారండి అని అన్నారు.
నాలుగు నెలల టైం ఇచ్చిస్తానండి అని చెప్పాను. అన్న సరే అన్నారు.
అంతా అగ్రీ అయిపోయింది. అయిపోయిన తర్వాతన ఓ ఫైవ్ ల్యాక్స్ రూపీస్ చెక్ పట్టుకొని ఈ అగ్రిమెంట్ తయారు చేయించి శ్రీనివాసరావు గారి దగ్గరికి మేము వెళ్ళాం. వెళ్ళిన తర్వాతనండి వీళ్ళు రాలేదండి, వీళ్ళు రాలేదు, ఎవరు అదర్ పార్టీ రాలేదు. శ్రీనివాసరావు గారికి సార్ చెక్ వాళ్ళకి అదే ఆర్టీజీఎస్ చేయమంటారంటే, వద్దండి వాళ్ళు వచ్చి సంతకాలు పెట్టిన తర్వాతనే మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్పేసి రెండు రోజులు అయింది, మూడు రోజులు అయింది, రాలేదు సార్ వాళ్ళు. రాకపోయేసరికి అక్కడికి ఒక seven days eight days gap sir. మళ్ళీ మేము శ్రీనివాసరావు గారికి కాల్ చేసాం, సార్ మరి వీళ్ళు రాలేదని అంటే, మరి ఏమో సార్ అయితే నాకైతే మరి తెలియదండి, మరి వాళ్ళు రాలేదు, ఏ అప్రోచ్లో ఉన్నారో నాకైతే తెలియదు సార్ అని సార్ చెప్పడం జరిగిందండి. అయితే వినాయక చవితికి మూడు వినాయక చవితి తర్వాత మూడు రోజుల తర్వాత మాకు నోటీసులు వచ్చినాయి సార్. ఇంకోటి సార్, నోటీసులు ఏమైనా వచ్చినాయండి? మేము తీసుకుంది అరవై ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు మేము మేము తీసుకున్నట్టు, దానికి వడ్డీ ఏమో ఇరవై తొమ్మిది లక్షల అరవై ఏడు వేల రూపాయలు వడ్డీ అయినట్టు, వెరసి మొత్తం నాకు తొంభై ఏడు లక్షల రూపాయలు రావాలని ఆవిడ నోటీస్ పంపించిందండి. అంటే మేము ఇచ్చిన అమౌంట్ కూడా వడ్డీకి పోయింది, ఇంకా నాకు డెబ్బై లక్షల రూపాయలు రావాలని చెప్పి. నా పేరు శ్రీనివాసరావు అండి, మాది పెందుర్తి గాంధీనగర్ అండి. యాక్చువల్లీ ఇప్పుడు ఏంటంటే ఏం జరిగిందని అంటే రెండు వేల ఇరవై ఒకటిలోని ఆకా ఆకాశపు సౌజన్య, బేరి సోమలింగం అనే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ మాకు పరిచయం అయ్యారండి. యాక్చువల్లీ మేము బిల్డర్, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ మాది. మేము ఇక్కడ ఆరు ఫ్లాట్లు కట్టామండి. ఫ్లాట్లు కట్టేటప్పుడు వీళ్ళు మాకు ఇక్కడ ఇక్కడ అప్రోచ్ అయ్యారండి. వీళ్ళు ఉంటుంది కూడా ఇక్కడే మా హౌస్కి దగ్గరలోనే ఉంటున్నారు. అయితే మాకు ఇలా ఒక ఫ్లాట్ కావాలని చెప్పేసి మాతో రిలేషన్ పెంచుకున్నారండి. రెండు వేల ఇరవై ఒకటి పదకొండో నెల పదో తేదీన మా దగ్గర ఫ్లాట్ కొన్నారు వీళ్ళు. కొనిన తర్వాత అలాగ మాతో పరిచయం పెంచుకొని ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అప్రోచ్ అయ్యారు అప్రోచ్ అయ్యారు అప్రోచ్ అయిన తర్వాత అలాగ డాడీతోటి ఆఫీస్కి రావడం, ఆఫీస్లో కూర్చోవడం, డాడీ ఎక్కడికైనా వెళ్తే డాడీతో ఆయన కలిసి వెళ్ళడం, ఇవన్నీ జరిగినాయండి. అయిన తర్వాత ఆవిడ ఎక్కడో బెంగళూరు నుంచి మేము ఒరిస్సా వచ్చామండి.
బెరంపూర్
నేను స్టేట్ బ్యాంక్కి మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఆ పై ఆఫీసర్స్కి మాకు ఏదో కొద్దిగా ప్రాబ్లం వచ్చి నేను ఇక్కడికి వచ్చానండి అని చెప్పడం మనతో జరిగిందండి. అయితే మా దగ్గర కొంత మొత్తం అమౌంట్ ఉందండి, అది మీకు ఇంట్రెస్ట్కి ఇస్తానండి, మీరు బిజినెస్లో పెట్టుకోండి, అది మీకు యూజ్ అవుతుంది, అది మాకు నెలకి రెండు రూపాయలు చొప్పున మాకు ఇంట్రెస్ట్కి ఇచ్చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. అయితే మనం బిజినెస్లో పెట్టుకుంటే మనకు ఓ రూపాయి వస్తుంది కదా ఆలోచనతోటి మనం వాళ్ళకి మనకి ట్రాన్సాక్షన్స్ అనేవి జరిగినాయి అండి.
ఎంత అమౌంట్ ఇచ్చారు? ఎంత అమౌంట్ ఇచ్చారు?
వాళ్ళు మనకి ఇచ్చింది అయితే ఫార్టీ నైన్ ల్యాక్స్ అండి. వాళ్ళు మనకి ఇచ్చింది అయితే మొత్తం అంతా ఆన్ రికార్డ్ అండి, మనదే అంతా ఆన్ రికార్డు, వాళ్ళదే అంతా ఆన్ రికార్డే.
క్యాషా లేదంటే ట్రాన్సాక్షన్?
అయితే మనం ముప్పై రెండున్నర లక్షలు ఆల్రెడీ మనం రిటర్న్ చేసామండి. క్యాష్ విత్ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ మొత్తం అంతా చేసాం మనం.
ఇంట్రెస్ట్ అంతా క్యాష్ పట్టుకెళ్ళారు,
చేసిందే ఇంట్రెస్ట్ టూ రూపీస్ ఇంట్రెస్ట్ వాళ్ళ హస్బెండ్ వచ్చి మన ఆఫీస్ దగ్గరకు వచ్చి మంత్లీ మంత్లీ పట్టుకెళ్ళిపోయేవాడండి.
పట్టుకెళ్ళిపోయేవాడు.
అయితే ఇలాగ మనకు కొన్నాళ్ళు ఇలాగ వాళ్ళకి మనకి ట్రాన్సాక్షన్స్ జరిగినాయండి. జరిగిన తర్వాతన మనకి విజయనగరంలో ఎక్స్ పర్సన్ ఒక అతను వచ్చి మనకి చెప్పడం జరిగిందండి, వీళ్ళు మీ మీ దగ్గరికి ఎందుకు వస్తున్నారంటే మన దగ్గర ఒక ఫ్లాట్ కొన్నారండి వీళ్ళు అని చెప్పి.
వీళ్ళు
అదే దొరగారు కొంచెం చూసుకోండి, కొద్ది దూరం పెట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి.
అవి చెప్పకూడదు, కొన్ని విషయాలు చెప్పారు వాళ్ళు.
అయితే అంటే అయితే మనం ఏం చేసామని అంటే కొద్దిగా దూరం పెట్టడం జరిగిందండి. అంటే దూరం అంటే మరీ ఒకేసారి కట్ చేయడం కాకుండా గ్రాడ్యువల్గా చెడు అని తెలిసిన తర్వాత వదిలించుకోవడం మంచిదని చెప్పేసి వాళ్ళని మనం గ్రాడ్యువల్గా చేసిన తర్వాత వాళ్ళకి సిచ్యువేషన్ అర్థమైందండి. సిచ్యువేషన్ అర్థమైన తర్వాతన ఈ అమౌంట్కి ప్రెజర్ పెరిగిందండి. డిఫరెంట్ అమౌంట్కి ప్రెజర్ పెరిగింది. అప్పటికి బిజినెస్ ఫుల్ లాస్లో ఉందండి మనది. రియల్ ఎస్టేట్స్ అనేది కొద్దిగా లాస్లో ఉందన్నమాట. అయితే మేము చెప్పడం జరిగింది, మాకు కొంత సమయం ఇవ్వండి అమ్మా, రిమ రిమైనింగ్ అమౌంట్ కూడా ఇచ్చేస్తున్నాం, ఇంట్రెస్ట్లు కూడా పట్టుకెళ్ళిపోతున్నారు కదా, ఎప్పటికప్పుడు ఇంట్రెస్ట్లు పట్టుకెళ్ళిపోతున్నారు కదా, ఇంకెంత బ్యాలెన్స్ లేదు, కొద్దిగా ఉంది కదా అని అంటే ఇంకా ప్రెజర్ స్టార్ట్ అయిందండి. మేము ఇచ్చింది రెండు రూపాయలకు కాదు, మేము ఐదేసి రూపాయలు ఆరేసి రూపాయలకి తెచ్చాం ఇంట్రెస్ట్లు అని చెప్పేసి వెంబడే పర్సన్స్ చేంజ్ అయిపోయారండి.
ఐదు రూపాయలు తెచ్చాము.
వాళ్ళు చెప్పిన దానికి వీళ్ళు చేసిన దానికి టాలీ అయింది మాకు. ఆహా వీళ్ళు ఇదే ఇది అనుకొని చెప్పేసి, సరేలేండి అమ్మా మీకు రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో నేను ట్రాన్స్ఫర్ చేసేస్తానమ్మా, నేను మీరు రెండు రూపాయలు ఇంట్రెస్ట్ అని ఇప్పుడు ఐదారు రూపాయలు ఇంట్రెస్ట్ అనడం అది కరెక్ట్ కాదు అది అని చెప్పేసి జరగడం జరిగిందండి. అయితే వీళ్ళు చూసి ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారండి, ఇలా మాకు అమౌంట్ ఇవ్వాలని. ఫస్ట్ కంప్లైంట్లోని అరవై లక్షల రూపాయలని మెన్షన్ చేశారండి పోలీస్ స్టేషన్లో ఫస్ట్ కంప్లైంట్లోని.